హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బావ వాళ్ళైతే గిద్దలూరు పోయినారని చెప్పినా కదా, ఇప్పుడైతే వచ్చినారనమాట. మధ్యాహ్నము మిరపనారు అయితే సీడ్ తీసుకొని వచ్చినారనమాట. రేపైతే నాటనీకి అనమాట. ఇక్కడ లోపలైతే పెడుతున్నాం మన చికెన్ సెంటర్, ఇంటి దగ్గరికి అయితే పెట్టలేదనమాట. ఈయన మన షాప్లో అయితే పెట్టుకుంటున్నాం. చూడండి ఎన్ని కట్టలు అయితే తీసుకొని వచ్చినారు. రేట్ అయితే చాలా పడిందంటండి. రేట్ అయితే చెప్పలేదు, బావని ఇంకా అడగలేదు, బిజీలో ఉన్నారనమాట. దాంట్లో కొంతమంది సప్పనార తెచ్చుకున్నారు, టమోటా నార, మిరప మొక్కలు అయితే అన్నీ తెచ్చుకున్నాం. మిరప మొక్కలు సూపర్ టెన్, మేము తెచ్చినది అయితే సీడ్ అనమాట, కారనార అంటారు. కొంతమంది సూపర్ టెన్ కూడా తెచ్చుకున్నారు. అందులో చెండుబుల మొక్కలు, మిరప మొక్కలు అన్నీ తెచ్చినాం. మా చిన్నోళ్ళు అయితే చెండుబుల మొక్కలు అయితే తెచ్చిస్తున్నాడు చూడండి అని. ఎంత బాగున్నాయి చూడండి అని. నర్సరీ నుంచి వచ్చినాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు అయితే. ఇంకా నాటించుకోవాలి కూలీలు వచ్చే. చూడండి బాగున్నాయా మా మిరప మొక్కలు అయితే. బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ రైతు బిడ్డని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చీకట్లో నాలుగున్నరకి అయితే పోయినారనమాట బాబా వాళ్ళు. అంత దూరము కొండలలో కదా, అందుకు కొంచెం నిదానంగా అయితే పోయి తీసుకొని వచ్చినారనమాట. ముగ్గురు మనుషులు అయితే పోయినారనమాట. అదే బాబా వాళ్ళ తెలిసిన వాళ్ళు, వాళ్ళు తెచ్చుకున్నారు. కొంతమందికి అయితే అడిగిన వాళ్ళకైతే తీసుకొని వచ్చినారు అనమాట. అందుకు చాలా ఉన్నాయి మొక్కలు అయితే. చూడండి బాగున్నాయా మిరప మొక్కలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మీ ఆశీర్వాదం అయితే మాకు కావాలండి, మిరప నాటుతున్నాం కదా, మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పంట బాగా రావాలని ఆ దేవుని దయ ఉన్నాడు. బావ అయితే వేరే వాళ్ళకి తెచ్చినాడని చెప్పినా కదా, అదైతే ఎంచి మొక్క ఎంతనో పడిందంట కాస్ట్ అయితే. ఎంచి ఇస్తున్నాడు ఎవరికి ఎన్ని మొక్కలా అనేసి అయితే అక్కడ స్టాండ్ మీద అయితే పెట్టుకున్నాడు అనమాట బావ. ఇప్పటికే ముగ్గురు అయితే తీసుకొని పోయినారు మొక్కలు, ఇంకా మిగతా వాళ్ళకైతే ఎంచిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఇంకేమైతే ఆటోలో వేరే వాళ్ళ రెండు కట్టలు అయితే ఉన్నాయి, అవి వేరే వాళ్ళకైతే తీసుకొని పోతున్నారు. Okay bye.